పాలక ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, ఇండియా వేదిక వామపక్షాలు, ప్రాంతీయ పార్టీలు వీటన్నిటి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి, వీళ్ళ మధ్య ఉపరాష్ట్రపతి స్థానం కోసం జరిగే పోరాటం కేవలం లాంఛనప్రాయమైనది కాకుండా రాజకీయ ప్రాధాన్యత కలిగిన రణరంగంగా మారుతూ ఉంది. పార్లమెంట్లో ఉభయ సభలు, లోక్సభ, రాజ్యసభలో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే ఓటేస్తారు కాబట్టి ఏడు వందల ఎనభై రెండు స్థానాలు ఉన్నటువంటి చోట మూడు వందల తొంభై రెండు స్థానాలు ఉంటే గెలుస్తారు. ఎన్డీఏ కూటమికి అంతకంటే ఒక ముప్పై స్థానాలు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు గెలవటం అన్నది సంఖ్యాబలం రీత్యా జరుగుతుంది. కానీ అదే సమయంలో ఒక బలమైన, గౌరవప్రదమైన, ధీటైన ప్రత్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి రావటం, ఆయన ఎంపిక చేయటం అన్నది ఇక్కడ ఆసక్తికరమైంది. ఒకవైపున బీజేపీ ఏమో ప్రధాని మోదీ, అమిత్ షాలు దక్షిణ భారతాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో సిపి రాధాకృష్ణన్ని ఎంపిక చేస్తే, అంతకు ఏమాత్రం తగ్గని విధంగా రాజ్యాంగానికి ఇప్పుడు ముప్పు వస్తుంది, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే రాజ్యాంగ కోవిదుడు, అనేక కీలకమైన తీర్పులు ఇచ్చినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి సరైన అభ్యర్థి అవుతారు, ఈయన కూడా దక్షిణాది నుంచి అన్నటువంటి పద్ధతిలో ఇండియా ఆయన్ను నిలబెట్టింది. మొదట్లో ఒక దశలో తమిళనాడు నుంచే నిలబెట్టాలి అని అన్నాదురై పేరు, తుషార్ గాంధీ పేరు ఇట్లాంటివి వచ్చినప్పటికీ కూడా కాదు అని తెలంగాణలో అధికారంలో ఉండటం వల్ల కావచ్చు. రెండవది బలాబలాల రీత్యా కూడా కేవలం ఏదో తమిళుల మధ్య యుద్ధంలాగా కాకుండా ఇది రాజకీయ రాజ్యాంగపరమైన పోరాటంగా జరగాలి అంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి లాంటి అభ్యర్థి ఉండటం అవసరమని ఆయన నిలబెట్టడంతో ఈ పోటీ యొక్క స్వరూపం, స్వభావం మారిపోయాయి. ఇంకా తిరుగులేదు ఎన్డీఏ కన్నా పరిస్థితి పోయి ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగు ప్రాంతీయ పార్టీలు, ఇప్పుడు తమిళనాడులో రాధాకృష్ణన్కు ధీటుగా ఆయన్ను బలపరచాలి అని మోదీ లేకపోతే రాజ్నాథ్ సింగ్లు విజ్ఞప్తి చేశారు. కానీ మీరు ఒక అభ్యర్థిని, అది కూడా ఆర్ఎస్ఎస్ ఖచ్చితమైన నేపథ్యం ఉన్న అభ్యర్థిని నిలబెట్టి ఆయన మీద ఏకాభిప్రాయం అందరు రావాలంటే ఇది బండిని ముందు గుర్రాన్ని వెనక కట్టబెట్టినటువంటి చందం. అది కూడా కాకుండా సిద్ధాంతపరంగా మేము సిపిని బలపరిచే అవకాశమే లేదని డిఎంకే తెగేసి చెప్పింది. అది అయిన తర్వాత చాలా ఆసక్తికరమైన అనూహ్యమైన రీతిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇప్పుడు రంగంలోకి వచ్చారు. ఆయన కూడా అందరికీ మోదీలాగే నేను కూడా అందరినీ కోరుతున్నాను, మీరు నన్ను నన్ను గౌరవించితే నాకు ఓటేయండి అని ఆయన కూడా అడుగుతున్నారు. భారత రాజకీయాల్లో గతంలో కూడా ఉపరాష్ట్రపతులు చాలామంది రాష్ట్రపతులు అయ్యారు. ఇప్పుడు ధంకడ్ రాజీనామా వల్ల ఏర్పడడంలోనే ఒక విధమైన ప్రత్యేక పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకవైపున బీహార్ ఓట్ల చౌర్యం మీద వివాదం, తీవ్రమైనటువంటి ఘర్షణ, అలాగే అనేక రాజ్యాంగ అంశాలు, ఇప్పుడు కొత్తగా ప్రధానమంత్రిని లేకపోతే రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా నెల రోజులు జైల్లో ఉంటే తీసేయచ్చు అన్న పద్ధతిలో వస్తున్నటువంటి బిల్లు, ఈ విధంగా కేంద్రానికి రాష్ట్రానికి, మోదీ బీజేపీకి ప్రతిపక్షాలకు, లౌకిక పార్టీలకు, ప్రాంతీయ పార్టీలకు మధ్య ఘర్షణ బాగా పెరుగుతున్న ఈ సమయంలో ఉపరాష్ట్రపతి ఎన్నిక రాజకీయాల్లో రాబోయేటటువంటి మార్పులకు, మలుపులకు తొలి సంకేతం అవుతుందని చెప్పి పరిశీలకులందరూ కూడా భావించడంలో ఏమాత్రం అవాస్తవం లేదు. అది తప్పకుండా జరుగుతుంది. రేపు వెంటనే జరగబోయే శాసనసభల ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా సరే ఒక దీర్ఘకాలంలో పునఃసమీకరణకు ఎవరం ఎటున్నామని చూసుకోవడానికి ఇది అవకాశం అవుతుంది. మరీ ముఖ్యంగా తెలుగు పార్టీలు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జగన్మోహన్ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, పవన్ కళ్యాణ్ అందరూ కూడా తెలుగువాడైన సుదర్శన్ రెడ్డిని బలపరచాలని విజ్ఞప్తి చేయటం చాలా వ్యూహాత్మకమే కాకుండా చాలా విఘ్నతతో కూడినటువంటి పని. ఎందుకంటే గతంలో పివి నరసింహారావును తెలుగువాడు అని ప్రధాని అభ్యర్థిగా, ప్రధా నంద్యాలలో అభ్యర్థిగా ఎన్టీఆర్ బలపరిచినప్పుడు కానీ అనేక సందర్భాల్లో వీళ్ళు చేసిన వాదనలు కానీ చూస్తే ఇక్కడ జస్టిస్ సుభాష్ రెడ్డిని వీళ్ళు సరే జస్టిస్ సుదర్శన్ రెడ్డిని వీళ్ళు బలపరచకపోవడానికి ఏం కారణం కనిపించదు. తప్పనిసరిగా ప్రాంతీయ పార్టీలు అంటూనే తెలుగు భాష, తెలుగు రాష్ట్రాల ప్రతినిధిని ఎందుకు వీళ్ళు బలపరచడం లేదు అని సిద్ధాంతపరంగా అంటానికి కూడా బీఆర్ఎస్కి ఏమి అటువంటి సమస్య లేదు. తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే అక్కడ వైసీపీ కూడా మద్దతు తెలపడంతో వాళ్ళు ఒక విధమైన అసౌకర్యంలో పడిపోయిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. వీటన్నిటి మధ్య తుది ఫలితం ఎంత తేడాతో ఉంటుంది అనేది ఒకటైతే, ఇది రాజకీయంగా ఎలాంటి కొత్త సంకేతాలు ఇస్తుంది, రాజ్యాంగాన్ని కాపాడుకోవటం కోసం అందరూ కలిసి ఎదుర్కోవాలనే అంశాన్ని ఎలా తెర మీదకి తెస్తుందన్నది మనం తప్పకుండా చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఒక గంభీరమైన, రాజకీయంగా కీలకమైన, భవిష్యత్ సంకేతమైన ఎన్నికగా ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక ముగియబోతూ ఉంది.